అందరికీ నమస్కారం. తెలుగు కథామాలికకు మీకు స్వాగతం. ఇప్పుడు మనం పురాణం సుబ్రహ్మణ్య శర్మ గారు రచించినటువంటి కదన కుతూహలం అనే కథ విందాం. మరి కథలోకి వెళ్దామా? ఇంట్లో ట్యూబ్లైట్ పెట్టగానే వాళ్ళ నాన్న హరి అన్నట్ట. అంచేత మనకి ట్యూబ్లైట్ అచ్చి రాలేదు, కొంపలో ట్యూబ్లైట్ పెట్టించను అన్నాడు ఇంజనీర్ భౌభౌరావు గారు. బాబురావునే వేళాకోళానికి అతని మిత్రులు భౌభౌరావుగా మార్చారు. అతను కొత్తగా ఇల్లు కట్టకుండా వెనక డాబా ఉన్న ఒక సెకండ్ హ్యాండ్ పాత పెంకుటిల్లు కొన్నాడు. ముందర క్రాపింగ్, వెనక గుండున్న వాళ్ళు మద్రాసులో కొందరుంటారు. కొందరికి ముందు వసారా దింపినట్టుగా గుండు, వెనక జడ దువ్వుకునే లక్షణమైన జుట్టు ఉంటుంది. కొత్త ఇల్లు కడితే కూలీలు మేస్త్రీలు విశేషంగా దోచేస్తారు. ఇల్లు కట్టినవాడు గాడిదెక్కినవాడు ఒకటేనని వాళ్ళ నాన్న అన్నట్ట. ఇంట్లో అన్నీ 0 వాట్ బల్బులే. మనుషులు ఇంట్లో తిరుగుతూ ఉంటే ఏవో భూతాలో మరోటో తిరుగుతున్నట్టుగా రోతగా ఉంటుంది. వంట, భోజనాలు దీపం పెట్టకుండా అయిపోతే మంచం ఎక్కి పడుకోవటమే. పిల్లలు చదువుకోవటానికి ఇబ్బందిగా ఉంటుంది అంటే వీధిలో స్ట్రీట్ ల్యాంప్ కింద కూర్చుని చదువుకుంటే మంచిది అనేవాడు. అలా చదువుకున్నవాడే జీవితంలో పెద్ద పెద్ద వాళ్ళై కీర్తి, డబ్బులు పుష్కలంగా గడించారు అన్నారు. బాబురావుకి తల్లి పెట్టుకున్న అసలు పేరు బాబురావు. బాబురావు తల్లి రంగమ్మ కొడుకుని మొగలి పువ్వులా పెంచుకొచ్చింది. రంగమ్మది పేడి మొహం. ఆవిడ పోలీసు సబ్ ఇన్స్పెక్టర్ వేషం వేసిన చాకలి పేరిగాళ్లా ఉంటుంది. ఆవిడ చీరగడితే మగవాడు ఆడవేషం వేసినట్టుగా ఉంటుంది. చిత్రంగా ఆవిడ మాజీ హాస్యనటుడు భార్య. ఆయన హాస్యనటుడు గనక స్త్రీ సంబంధాలు ఎక్కువ. రంగమ్మను ఒక ఎక్స్ట్రా చూసినట్టే చూసేవాడు. భర్త మీద కసి నుంచి ఆవిడకి కొడుకు మీద ప్రేమ పుట్టింది. ఆ ప్రేమలో కాపీన్నం ఉంది. ఆవిడ్ని భర్త హింసించాడు కనుక ఆ శాడిజం అంతా ఆవిడ మాటలో, నడకలో, ప్రవర్తనలో ప్రతిబింబించింది. కొందరు సమర్థబంతి కూడా పెద్ద హడావిడిగా చేస్తారు. వాళ్ళ వీధికి వెనక వీధిలో కుటుంబం ఉంది. వాళ్ళ జాతి వేరు. గీత బంతికి వెళ్ళొస్తానత్తయ్య అని హైకమాండ్ను పర్మిషన్ అడిగింది. వెళ్ళిరామ్మా అని కౌసల్యాదేవి సీతకు చెప్పినట్టుగా గీతకు రంగమ్మ తిప్పుకుంటూ చెప్పింది. గీత చాలా సరదాగా పిల్లల్ని కూడా తీసుకుని పిల్లల కోళ్ళాగా ఆ బంతి పేరంటానికి వెళ్ళింది. బౌబౌరావుకి కంపెనీ వారు కారు కొనుక్కోవడానికి డబ్బిచ్చారు. వద్దంటే ఆ డబ్బు దక్కదు. వడ్డీ ఫ్రీగా ఎవడు వేలకు వేలు సొమ్మిస్తారు. చచ్చినట్టు ఆ డబ్బుకు ఒక స్కూటరు, ఒక సెకండ్ హ్యాండ్ చిన్న కారు వచ్చింది. ఆ కారు ఇంటి దగ్గర అలంకారప్రాయంగా ఉంటుంది. అతని ఆఫీస్కి సొంత పనుల మీద కూడా స్కూటర్ పైనే తిరుగుతాడు. స్కూటర్ మీద ఎవరికైనా ఎప్పుడైనా లిఫ్ట్ ఇస్తే వాళ్ళ దగ్గర పోస్ట్ కార్డులో, కవర్లో, చదువుకోవటానికి పాత మ్యాగజైన్లో ఏదో ఒకటి ముందుగా తీసుకుంటాడు.
ఈ ప్రపంచంలో ఏది ఉచితంగా లభించదు. ప్రతి దానికి దాని ఖరీదు ఒకటి ఉంటుంది. ఇచ్చిపుచ్చుకోవడాలన్నీ కొనటాలు అమ్మడాలేనంటూ అంటాడు. ధర్మము, న్యాయము, అన్యాయం అనేవి ఉండవు. ఈ సమాజంలో ఉండేవి లాభనష్టాలే అంటాడు. దారిలో స్కూటర్ కాస్త ట్రబుల్ ఇచ్చింది. మెకానిక్కి కాస్త ఖర్చు పెట్టించాడు. ఇంటికి వచ్చేసరికి గీత పిల్లలు ఎక్కడో సమర్థ పేరంటానికి బంతికి కూడా వెళ్ళారు. తల్లి చెప్పింది, వాళ్ళు మన జాతి వాళ్ళు కారట. అక్కడికి బంతి భోజనానికి కూడా వెళ్ళింది. గీత అత్తగారి మాటను ఖాతరు చేయదని తెలిసి బౌబౌరావు హీటెక్కిపోయాడు. అతనికి మదరే దైవం, పెళ్ళాం వికృతి. గీత కాస్త వెర్రిబాగుల్ది. దానికి చక్కగా పాటలు పాడటం వచ్చు. ఆడవాళ్ల పాటలు రకరకాలుగా పాడుతుంది. సవర్త బంతి దగ్గర గీత చేత పాటలు రకరకాలుగా పాడించుకుని కానీ వాళ్ళు వదలలేదు. రవికల గుడ్డ పెట్టారు. పిల్లలకి ఇంటి దగ్గర తిని పెట్టమని చిమ్మిలి లడ్డూలు, అరిసెలు ఇంకా ఏవేవో ఇచ్చారు. కాగిన పెనాం మీద నీళ్లు చలితే ఎలా చురచురమంటుందో అలా కాగిపోయి ఉన్న బాబురావు పెద్ద కంపెనీలో సీనియర్ ఇంజనీర్. మరో జాతి వారింటికి తగుదునమ్మా అని అత్త మాట వినకుండా తిండికి మొహం వాచినట్టు తిని అది ఇంటికి పట్టుకొస్తావా అన్న మంటతో గీతను జుట్టట్టుకుని ఈడ్చి డొక్కలో తన్ని గోడకేసి కొట్టాడు తలని. అమ్మో అమ్మో అని కేకలేసింది. తినుబండారాలన్నీ చిందరవందరయ్యాయి. పిల్లలు గోడ కతుక్కుపోయారు. అడ్డమైన వాళ్ళింటికి భోజనాలకు వెళ్ళటం ఏమిటే, పిల్లల్ని తీసుకుని ఆచారం ఒక పద్ధతి అంటూ లేదా అని అత్తగారు కొడుకులో రాజుకున్న మంటలో ఆజ్యం పోసింది. ఎద్దు కుమ్మినట్టుగా రెచ్చిపోయి కుమ్మేశాడు Baburao. Geetha is torn to pieces. అసలు ఆవిడ అర్భన ఆకారపు మనిషి. చాలా నీరసంగా పుల్లలతో చేసిన పెళ్లి కూతురులా ఉంటుంది. పనిలో పని కుర్రాళ్లకు కూడా నాయనమ్మ మాట వినకుండా భోజనాలకు వెళ్ళినందుకు బాగా తగలనిచ్చాడు. తండ్రి ఇంట్లోకి వస్తున్నాడంటేనే ఒక మదించిన ఆబోతు కుమ్మడానికి వస్తున్నట్టుగా పిల్లలు భీతిల్లి బల్లుల్లా గోడ కంటుకుని బిక్క చచ్చిపోయారు. గీత చిన్నప్పుడు కాన్వెంట్లో చదివింది. ఆవిడకు మనుషుల మధ్య గల జాతి భేదాలు, తారతమ్యాలు, ఎక్కువ వాళ్ళు తక్కువ వాళ్ళు అర్థం కాదు. అది పాపమని, శిక్షించదగిన అపరాధమని కూడా తెలియదు. ఇంటి ముందు వీధిలోని కొబ్బరి చెట్టు నిటారుగా ప్రశ్నలా నిలబడి అటు ఇటు దిక్కులు చూస్తున్న తల వెరబోసుకున్న ఆడదానిలా ఉంది. అప్పుడప్పుడు ఆ కొబ్బరికాయ చెట్టు కాయలు రాలుస్తూ ఉంటుంది వీధిలోకి. అవి పట్టుకుని ఇంట్లోకి తెచ్చి పచ్చడి చేస్తూ ఉంటుంది రంగమ్మ. ఆ కొబ్బరి చెట్టు కూడా హాస్యనటుడు పెళ్ళానికి తగ్గట్టుగా అల్లరి పెట్టేస్తూ ఉంటుంది. పెళ్ళాన్ని బంతితో తన్నినట్టు తన్ని వీధిలోకి గెంటేసి తలుపేసుకున్నాడు బాబురావు. పిల్లల లోపల నుంచి గోల, దెబ్బలు తగిలి నెత్తురోడుతున్న చీరతో గీత ఒక్కరితి ఆటో ఎక్కి ఊళ్ళో ఉన్న పుట్టింటికి వెళ్ళిపోయింది. అన్నదమ్ములు ఖర్చునిచ్చుకుంటారు. గీత కాసేపు ఏడ్చింది, భర్తను తిట్టుకుంది. అత్తగారు ముందు వెళ్ళమని చెప్పి తర్వాత నంగనాచిలా కొడుక్కి కోడల మీద ఎగదోసింది. ఈ కథంతా పుట్టింటి వారు గీత నుంచి రాబట్టారు. దక్షయజ్ఞంలో పార్వతి దుస్థితిని విని తిరగబడడానికి వీరభద్రుడన్నా ఉన్నాడు. ఇవన్నీ అన్నగారి భార్య కామాక్షి విన్నది. అన్నగారు వినగానే సాయిరాం సాయిరాం అని సత్యసాయిబాబా భజన చేశాడు. ఒక పాట పాడాడు. బాబాకి హారతిచ్చి కొబ్బరికాయ కొట్టి ప్రసాదం చెల్లెలి చేతిలో పెట్టి సర్వపాపహరం అన్నాడు. బాబాగారిని నమ్ముకుంటే దుష్టశక్తుల నుంచి విముక్తి లభిస్తుంది అన్నాడు. మొగుడు కొడితే దానికి ఆధ్యాత్మిక పరిష్కారం ఏమిటి అని కామాక్షి అభిప్రాయం. ఆవిడ కూడా బాబా భక్తురాలే, కానీ బాబా బాబాయే, దెబ్బలు దెబ్బలే. చిన్నప్పుడు కామాక్షి పరికిణి ఎగ్గట్టి మగపిల్లలతో సమానంగా నరసాపురం కాలువలో ఈతలు కొట్టింది, సైకిల్ దొక్కింది. స్కూలు ఫస్ట్గా 7వ తరగతి పాస్ అయ్యి ఇక చదువు అక్కర్లేదని తండ్రి అంటం చేత మేనరికం మేనబావ శంభుణ్ణి పెళ్ళాడింది. కామాక్షి 2 రోజులు గీతకు టైం ఇచ్చింది. పిల్లలు అమ్మా మన ఇంటికి రా అమ్మా అని బ్రతిమలాడారు అవతల వైపు నుంచి. అందులో ఓ పిల్లాడి కళ్ళజోడు, ఒకడికి ఒక కన్ను ఆటలో బాణం గుచ్చుకోవటం వల్ల పోయి గాజు గుడ్డొచ్చింది. టీవీ రామాయణంలో భారతంలో బాణాలు వేసుకోవడం చూసి పిల్లలు ఆ ఆటలు ఆడారు. మీరు వెళ్ళి దాని కాపురం చక్కజేయకపోతే నేనే వెళ్ళి కలగజేసుకోవాల్సి వస్తుంది. లౌకిక సమస్యలకు ఆధ్యాత్మిక పరిష్కారం ఉండదు. ఈ గీతను తిరిగి ఆ పులి గహ్వరంలోకి తెలిసి తెలిసి విడిచిపెట్టాలంటే గీత దుస్థితి కామాక్షికి జాలేసింది. ఇంజనీర్ అంటే సెక్యులర్గా ఉండాలి కదా. ఆ కంపెనీలో మంచి పేరు తెచ్చుకుని 4 నుంచి 5 అంకెల జీతానికి ఎగబాకేలా ఉన్నాడు. ఇంట్లో అర్థం లేని సంప్రదాయ జీవితం, ఆచారాలు. మన దేశంలో చాలామంది శాస్త్రజ్ఞులు, ఇంజనీర్లు అంతా బయట ఒకలాగా ఇంట్లో మరొకలాగా జీవిస్తారు. ఈ తేడా వారి సంస్కారాన్ని ఏమీ బాధించదు. కొడుకు కళ్ళజోడు కావాలి నాన్న అంటే సెంట్రల్ స్టేషన్కి వెళ్ళి అడుక్కోమన్నాడు తండ్రి. పిసినిగొట్టు వాడు ఎవరి కోసం కూడబెడుతున్నాడో ఏమి చేస్తున్నాడో అంతా అసాంఘికం. కళ్ళు సరిగా కనపడకపోయినా ఎలాగో అలా బతికిడుస్తున్నాడు. కామాక్షిది మంచి పర్సనాలిటీ. తెల్లారగట్టలేచి రాత్రి 11 గంటల దాకా వండుతూ వారుస్తూ వడ్డిస్తూ ఎవరికి ఏది కావాలో అది చేసి పెడుతూ సతమతమవుతూ ఉంటుంది. ఆవిడికి బాబా భక్తి అంతా ఈ దుర్భరమైన రొటీన్ నుంచి విముక్తి. ఏ భక్తి అయినా ఒక రకమైన పలాయన మంత్రం. సరే పదమని, తనున్నాను భయం లేదని, అత్త అమ్మగుడు తన్నేం చేయలేరని కామాక్షి గీతకు ధైర్యం నూరిపోసింది. దిగబెట్టిన వదినగారు తనతో కూర్చోదు కదా. ఆ తర్వాత అత్తగారు జిత్తుల మారి కపటి బహురూపి దొంగ. అత్తగారు గుమ్మంలో అర్జునుడి రథం ముందు పేడి కూర్చున్నట్టుగా కూర్చుంది. వీళ్ళిద్దరూ ఆటో దిగి గుమ్మంలోకి ఇంకా అడుగు పెట్టకుండానే మొండలిద్దరూ వచ్చారే, ఈ ముండవేళ్ళ ముండం తీసుకొచ్చినట్టుంది అని మాట తూలింది. అసలే కామాక్షి వేడి మీద పేలనున్న అగ్నిపర్వతంలా ఉంది. ఎవరే ముండ అంటూ కామాక్షి ఎగిరి హాస్యనటుడి ముసలి పెళ్ళాం మీద దూకి ముందు జుట్టట్టుకుని తర్వాత డొక్కలో తన్నింది. అమెరికన్ బాక్సింగ్ పోటీల్లో కేసియస్ క్లే ఆడినట్టు ఆడింది. తెలుగు సినిమాలో ఫైటింగ్ సీన్లా చాలా తమాషాగా జరిగింది. కామాక్షి బంతితో గోడను కొట్టి ఆడుకున్నట్టుగా గీత అత్తగారితో ఫుట్బాల్ ఆడింది. మారడోనా తలతో వీపుతో గోల్లోకి బంతిని కొట్టేవాడట. నిజంగా ఫైటింగ్లో గీత అత్తగారు ఎప్పుడూ పాల్గొనలేదు. ఆవిడ అలా వెనక నుంచి నిప్పును ఎగదోయటమే. ఆవిడ అటూ ఇటూ పరిగెత్తి దాక్కోబోయింది. ఈ అనుకోని ఆకస్మిక పరిణామానికి జాతకం అలా ఏడిసింది కాబోలు. కామాక్షి కొట్టిన దెబ్బలకి, గుద్దులకి, తన్నులకి పిల్లలు ఒకటే చప్పట్లు కొట్టి ఎగురుతున్నారు. వాళ్ళ నాన్న వాళ్ళ అమ్మ చేసిన అవమానాలకి అనుకోని హుషారైన జవాబు కామాక్షి కిక్కుల్ని తలుపు చాటు నుంచి వీధిలోంచి ఆడామగా అంతా ఖరీదు లేని వినోదంగా చూశారు. ఎవరు బుడ్డీ అని అడ్డు రాలేదు. కొబ్బరి చెట్టు మేంచి కాయపడి వీధిలోకి దొర్లింది. ఆ చప్పుడుకి కామాక్షికి తెలివొచ్చి ఆటోని పిలిచి గీతనెక్కించుకుని పిల్లలతో తన నివాసానికి వచ్చింది. పిల్లలు వాళ్ళ నానమ్మని అత్త ఎలా చితకబాదిందో యాక్షన్ చేసి అదొక వినోదంలా చెప్పి పగలబడి నవ్వారు. ఇక ఇంజనీరు బౌభవరావు వచ్చేసరికి మాతాశ్రీ సముద్రంలో విరిగిపోయి పరిత్యదించిన ఓడలా కనపడింది. ఆవిడ కొడుకుని కావలించుకుని గొల్లుమని ఏడ్చింది. తనకు కామాక్షికి మరి మధ్య జరిగిన యుద్ధం గురించి చెప్పి బావురుమంది. మొదటిసారి బౌబౌరావు తను ఆ సమయంలో ఇంటి వద్ద లేనందుకు నిజంగా సంతోషించాడు. కామాక్షి తన్ను కూడా వదిలే మనిషి కాదు. ఆడవారి చేత తన్నులు తిన్నాడని ఖ్యాతి రాకుండా తన తల్లి అవన్నీ తనే కాసి తన్ను కాపాడింది. ఇద్దరు అనగా తల్లి కొడుకులు తమకి సంబంధం తెచ్చి వివాహం జరిపించిన పెద్ద బావ కావన్న గారింటికి వెళ్ళారు. అప్పుడు కావన్న గారు హోటళ్లలో బాత్రూములు వాడే కొత్త రకం పౌడర్ కనిపెట్టారు. ఆ పౌడర్కి నీటితో కలిపి ఎంత నురగొస్తుందో కావన్న గారు ఉత్సాహంగా చెప్పుకుపోతున్నారు. కావన్న గారి మరదలో కామాక్షి సాగించిన సమర వృత్తాంతం బౌభవరావు చెప్పుకుని తన తల్లికి పట్టిన అవస్థ గురించి చెప్పుకుని కుళ్ళి కుళ్ళి వాపోయాడు. కావర్ణ భార్య స్నానపానాదులకు ఏర్పాట్లు చేసి చక్కని భోజనం వడ్డించి తినిపించింది. టీవీలో తెలుగు బొమ్మ చూశారు. కావర్ణకి శంభుడు వాళ్ళకి పడదు. అన్నదమ్ముల మధ్య ఏవో కలతలున్నాయి. కావర్ణ మరదల్ని పిలిపించి కేకలేస్తాడని బౌభవరావు ఆశించాడు. ఆ రోజు వాళ్ళింట్లో సాయిబాబా భజన జరుగుతోంది. అంతా వచ్చారు. భజనలో కావన్న చాలా బాగా పాడాడు. అతడు కర్ణాటక సంగీతం చిన్నప్పుడు నేర్చుకున్నాడు. బౌబౌరావు కూడా పాడతాడు. మీరు గీతను ఇంటికి తీసుకెళ్ళి జాగ్రత్తగా చూడాలి. కామాక్షి గీతలు కలవకుండా చూడాలి ఇద్దరు. అది నా మరదలు నాకు ప్రాణాయామం గురించి చెప్పింది. అంతవరకు ఈ ముక్కులోంచి గాలి పీల్చి ఆ ముక్కులోంచి వదలటం అనుకునేవాడిని. ఓ వారం రోజులు బావగారింట్లో మకాం వేశారు. తర్వాత ఎవరింటికి వారు అమ్మాయి అయ్యా అనుకుంటూ చేరారు. కామాక్షికి మైకం పూర్తిగా దిగిపోయి అమ్మయ్య అనుకుంది. శంభు ఏదో సినిమా పాట వరుసలో ఉన్న బాబా భజన గీతాన్ని గొంతెత్తి ఆలపించసాగాడు. ఎవరి భక్తి వారిది. గీత ఒక్కరితి పిల్లల్ని వేసుకుని ఆటోలో ఇంటికొచ్చి దిగింది. ఇంట్లో ట్యూబ్లైట్ని బిగిస్తున్నాడు ఎవడో ఎలక్ట్రీషియన్. జీరో బల్బులన్నీ తీసి 40 వాట్ బల్బులు బిగిస్తున్నాడు. భర్త చాలా ఆదరంగా నువ్వు ఒక్కరితివే వచ్చావా అని అటు ఇటు చూస్తూ అడిగాడు కంపరంతో. సీత పగలబడి నవ్వి నాకేం భయమా అంది. ఏమండి అత్తయ్య మీ ఒంట్లో ఎలా ఉంది అని అడిగింది గీత.
ఆవిడ ఒళ్ళంతా కట్లు తైలాలు పూసి కట్లపాములా ఉంది. ఏది కామాక్షి వచ్చిందా అని బెదురుతూ అడిగింది. భర్త స్వభావం హఠాత్తుగా మారింది. ఇంత పెద్ద చీఫ్ ఇంజనీర్ ఒక ఆడ మనిషి చేత తన్నులు తప్పించుకోవటం నిజంగా ఎంత అదృష్టం. అదండి ఒక కుటుంబంలో సాగినటువంటి తన్నులాటలు. Thank you.